యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన అన్ని విషయాలు అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీలైనంత వరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పే విషయము కొంత ఏమైనా తేడా ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఒకసారి చూడండి. ఆ అఫీషియల్ నోటిఫికేషన్ కావాలంటే కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం అఫీషియల్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నూట అరవై పేజీల రూపంలో ఇచ్చారు. నూట అరవై పీడిఎఫ్లు, నూట అరవై పేజీల రూపంలో ఉన్న పీడిఎఫ్లు అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం తొమ్మిది వందల ముప్పై మూడు పోస్టులకు సంబంధించిన ఈ భర్తీ చేస్తారు. వీటిలో ముప్పై మూడు పోస్టులను పీడబ్ల్యూబీడీ వాళ్లకు రిజర్వ్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయంటే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాదు, హనుమకొండ ఈ రెండు తెలంగాణకు సంబంధించినవి. మిగతా విజయవాడ, అనంతపురం, తిరుపతి, విశాఖపట్నం ఇవి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పరీక్ష కేంద్రాలు. దీన్ని అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లికేషన్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ అయినట్టే. దీనికి సంబంధించిన ప్రిలిమినరీ పరీక్ష, ప్రిలిమ్స్కి సంబంధించిన పరీక్ష మే ఇరవై నాలుగవ తారీఖు రోజు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏజ్ చూస్తే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై ఒకటి ఏళ్ళ నుంచి ముప్పై రెండు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదేళ్ల సడలింపు ఉంటుంది. ఓబీసీలకు అయితే మూడేళ్ల సడలింపు ఉంటుంది. దీనికి సంబంధించిన పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుందంటే ఒకటి ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది, తర్వాత మెయిన్స్ పరీక్ష ఉంటుంది. ఇక్కడ ప్రిలిమినరీ పరీక్ష మొత్తం ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. ఇందులో నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఓన్లీ ఎంపిక చేయడానికి మాత్రమే, అంటే మెయిన్స్కి ఎంపిక చేయడానికి మాత్రమే ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది. ఇక మెయిన్స్కి ఎంపిక అయిన తర్వాత ఇందులో రాతపూర్వక పరీక్ష డిస్క్రిప్టివ్ మోడ్లో ఉంటుంది, రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అట్లనే ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్, ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అప్లికేషన్ చేసేటప్పుడు లైవ్ ఫోటోను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫామ్ నింపేటప్పుడు అభ్యర్థులు తమ ఫోటోను అప్లోడ్ చేయడంతో పాటుగా లైవ్లో కూడా ఫోటోను క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సంతకం ఏమో ఒక వైట్ పేపర్లో బ్లూ బ్లాక్ పెన్తోని ఒకటి రెండు మూడు ఈ విధంగా సైన్ సేమ్ ఉండేటట్టు మూడు సైన్లు పెట్టి అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ ఎప్పటి నుంచి వస్తాయంటే ఒక వారం ముందు, ఎగ్జామ్ కంటే ఒక వారం ముందు వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు, లేకపోతే మీకు ఈమెయిల్ ద్వారా పంపడం జరుగుతుంది. ఈ పరీక్ష కేంద్రాల కేటాయింపు కూడా ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి స్పెషల్ ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా మీరు బిఫోర్గా అప్లికేషన్ చేసుకోవడానికి చూడండి. దీని అప్లికేషన్ ఫీజు అనేది ఎంత ఉంటుందంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ పురుషులకు సంబంధించి వంద రూపాయలు ఉంటాయి. మిగతా అందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది.
ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే కొన్ని ప్రధానమైన సర్వీసెస్ ఏముంటాయంటే Indian Administrative Services I A S, I F S, I P S, Group ఏకి సంబంధించి Group A Indian Audit and Account Services, Indian Revenue Services, Indian Railway Protection Force Services, ఈ విధంగా కొన్ని అయితే నింపడం జరుగుతుంది. ప్రిలిమ్స్కు సంబంధించి ఇందులో రెండు పేపర్లు ఉంటుంది. ఒకటి జిఎస్ వన్ ఉంటుంది, సీశాట్ ఉంటుంది. ఈ సీశాట్ పేపర్లో కనీసం ముప్పై మూడు మార్కులు ముప్పై మూడు పర్సెంట్ మార్కులు సాధించాలి. ఇక మెయిన్స్ ఏమో మొత్తం తొమ్మిది పేపర్లు ఉంటుంది. ఇందులో రెండు భాషా పేపర్లు, ఒకటి తెలుగు, భారతీయ భాష తెలుగు అనుకుంటే తెలుగు, మరొకటి ఇంగ్లీష్. ఈ రెండు ఓన్లీ అర్హతకు సంబంధించినవి మాత్రమే. మిగిలినవి మాత్రం ఏడు పేపర్లు మాత్రం దాన్ని మెరిట్ ఆధారంగా తీసుకోవడానికి మార్క్స్ని బట్టి తీసుకుంటారు. మెయిన్స్ మొత్తంలో ఏడు పేపర్లలో పదిహేడు వందల యాభై మార్కులు ఉంటుంది. ఇంటర్వ్యూ రెండు వందల డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి. టోటల్గా రెండు వేల ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్కులలో సాధించిన ప్రతిభ ఆధారంగానే ఫైనల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు. ప్రిలిమ్స్ మార్కులు కేవలం మెయిన్స్కు అర్హత సాధించడానికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ సిఎస్సికి సంబంధించి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో దానికి సంబంధించిన పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేస్తున్నా, డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you very much.